నమస్తే, welcome to six T V. నేను సువర్ణ. బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే, తెలుగుంటి లోగిళ్లు సంక్రాంతి శోభను సంతరించుకున్నాయి. భోగభాగ్యాలను అందించే భోగి వేడుకలు ఇరు రాష్ట్రాల్లోనూ తెలుగువారికి కొండంత పండుగ. ముఖ్యంగా ఇది వ్యవసాయ వేడుక. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులంతా దాదాపు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు కనుక పల్లె పట్టణం అనే తేడా లేకుండా మూడు రోజుల పాటు ఘనంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. వారం ముందు నుంచే మహిళలు పిండి వంటలు తయారీలో నిమగ్నమవుతారు. మహిళలు సకినాలు, గారెలు, పూసలు, అరిసెలు తదితర పిండి వంటలు తయారు చేస్తున్నారు. కనుమ పితృదేవతలకు తర్పణంగా సంక్రాంతికి ప్రజలు సన్నద్ధమయ్యారు. రైట్, ఇక తెలంగాణలో పల్లెల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. తెలుగువారి పెద్ద పండుగ అయిన సంక్రాంతికి పిండి వంటలతో పాటు సంక్రాంతి పర్వదినాన మహిళలు ఉదయాన్నే లేచి ప్రతి ఇంటి ముందు వాకిట్లో కల్లాపి చల్లి రంగురంగు ముగ్గులు, ఆవనిపైనే హరివిల్లులు దర్శనమిస్తాయి. మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పిండితో ముగ్గులు వేస్తారు. ఇలా చేయడం ద్వారా ఇళ్లలోకి క్రిమిని కీటకాలు రావు అని నమ్ముతారు.
ఇక దూడ బసవన్న అమ్మగారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అంటూ ఉదయాన్నే మేల్కొలుపుతారు గంగిరెద్దుల వారు. జంగములు సంక్రాంతి కనుమ రోజుల్లో తెల్లవారినే పలకరిస్తారు. అనాదిగా వస్తున్న ఆచారాలవి. బసవన్న ఆటలు కనువిందు చేస్తాయి. సంక్రాంతి పర్వదినం మొదలైంది అంటే ఎటు చూసినా పిండి వంటకాలు గుమగుమలు నోరూరిస్తాయి. పిండి వంటల్లో ప్రత్యేకంగా సకినాలు, అరిసెలు, గారెలు వంటివి మహిళలంతా ఒకే చోట చేరి ఇళ్లలో పిండి వంటలతో బిజీ బిజీగా తయారు చేస్తారు. ఆకాశ వీధిలో పతంగుల సందడి నెలకొంటుంది. సంక్రాంతి పర్వదినాన ఇంట్లో ఇంటిలిపాది పిండి వంటలు చేస్తుంటే పిల్లలు పతంగులను ఎగరవేస్తూ ఆనందంగా గడుపుతారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. పట్టణాల నుంచి సొంత ఊరుకు చేరిన విద్యార్థులు, ఉద్యోగులతో పల్లెల్లో పండుగ సందడి నెలకొంటుంది. ఇళ్లలో పిండి వంటలతో మహిళలు బిజీ బిజీగా ఉంటారు. నేడు భోగి, పద్నాలుగున సంక్రాంతి, పదిహేనున కనుమ నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పల్లెలోని సంక్రాంతి సంబరాలపై సిక్స్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం.
అయితే సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఎటు చూసినా గుమగుమలాడే పిండి వంటకాలతో అయితే మహిళలు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఉదయాన్నే లేచి వాకిళ్ళ వాకిళ్లపై అల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు అలరిస్తున్నాయి. ఆ అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ డూడు బసవనలుగా ఆటలు పాట ఆటపాటలు కూడా అలరిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆ రంగవల్లులతో పాటు గుమగుమలాడే పిండి వంటకాలు తో పాటు అయితే మహిళలంతా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆ జనం అయితే పట్టణాల నుండి పల్లె బాట పట్టారు. పల్లెలన్నీ ఆ సంక్రాంతి శోభనైతే సంతరించుకుంది. ఎక్కడ చూసినా ఏ ఇంటిని చూసినా కుటుంబ సభ్యులతో అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని సంక్రాంతి సంబరాలపై సిక్స్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ముందుగా సిక్స్ టీవీ ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే సంక్రమణం అంటే మారడం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. ఇది శీతాకాలం ముగింపుకు సూచన. ఈ పండుగకు పట్టణాల నుండి ప్రజలు పల్లెలకు వచ్చి చాలా సంబరంగా జరుపుకుంటారు. అదేవిధంగా కొత్త పంట, కొత్త అల్లుళ్ళు, పిండి వంటలు, రంగవల్లులు, గాలిపటాలు, హరిదాసు, బసవన్నలతో ఈ విధంగా ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. భోగి రోజున పాత వస్తువులను కాల్స్తూ భోగి మంటతో స్వాగతం పలుకుతూ మకర సంక్రాంతి నాడు రంగవల్లులతో కనుమ నాడు పశువులను పూజించడం ఇలా పండుగను మూడు రోజులు స- చాలా సంతోషంగా సంబరంగా జరుపుకుంటాము. అదేవిధంగా మారుతున్న కాలంలో ప్రజలు మర్చిపోకుండా పిల్లలకు మన సాంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పండుగలను జరుపుకోవాలని ఆశిస్తూ మీ శ్యామల. ధన్యవాదాలు.
సంక్రాంతి పండుగ అంటేనే తెలుగు రాష్ట్రాలలో జరుపుకునే పెద్ద పండుగ. సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు, అరిసెలు, గారెలు, సకినాలుతో మొదలవుతుంది. ఈ పిండి వంటలకి ఈ వాడ వాడలోని వాళ్ళందరూ ఒక దగ్గర కూడి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పిండి వంటలు చేస్తారు. చిన్నపిల్లలైతే గాలిపటాలు ఎగిరేయడంలో సంతోషంగా గడుపుతారు.
చూశాం కదా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి పల్లె పల్లెన అయితే సంక్రాంతి సంబరాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. వాకిళ్ళన్నీ రంగురంగుల హరివిల్లులతో అయితే దర్శనమిస్తున్నాయి. గుమగుమలాడే పిండి వంటలు తో పాటు అయితే మహిళలంతా ఒక తాటి మీదకి చేరుకొని ఆ కుటుంబ సభ్యులంతా ఒక కాడ నిర్వ నిర్వహించుకుంటూ సంక్రాంతి పండుగను అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ సకినాలు, అరిసెలు, గారెలు అయితే స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇటు అంతేకాకుండా డూడు బసవన్నల ఆటల పాటలు కూడా అలరిస్తున్నాయి. పట్టణాలు వీలి పల్లెబాట పట్టిన జనం ఆ కుటుంబ సభ్యులంతా ఒక తాటి మీదకి చేరుకొని ఆ కుటుంబ సభ్యులైతే సంతోషంగా ఆ సంక్రాంతి పండుగను అయితే నిర్వహిస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్తో సత్యనారాయణ, సిక్స్ టీవీ, ఉమ్మడి ఆదిలాబాద్.
చాట్రాయి మండలంలో పలువురు టీడీపీ నాయకులు రాజీనామా